తయారు చేసుకొని ముందుకు పోవడం జరుగుతుంది. అలాగనే అధ్యక్షుల వారు కొన్ని ప్రామిస్లు కూడా చేశారు, దాని మీద కూడా ముందుకు పోతుంది. కిచెన్ కట్టాలన్నారు, ఇంకా ఏమేమి చెప్పారో మాకు తెలీదు. డైనింగ్ హాల్, కిచెన్ అని చెప్పారు. డెఫినెట్ గా వాటి నిర్మాణం దృష్టిలో కూడా ముందుకు పోవడం జరుగుతుంది. దానికోసం మేమే కాదు, మీ అందరూ కూడా మాకు సహకరించాలని కోరుకుంటున్నాను. నియోజకవర్గంలో ప్రతి ఒక్క చోట ఆయన ప్రతి ఒక్క చోట మాకు బిల్లులు రాసిస్తున్నాడు. యాడికి పోయినా ఇది మీ అకౌంట్ అని ఇస్తున్నాడు. లింగమూర్తన్నే యాడికి పోయినా ప్రతి ఒక్కటి నీ అకౌంట్ నువ్వు ఇవ్వాలి నీకు డొనేషన్ అని చెప్పి నన్ను కంప్లీట్ గా ఫిక్స్ చేసుకుంటా పోతున్నాడు. బిల్లు మాత్రం ఇంత పొడవు వచ్చేస్తా ఉంది. నేను ప్రయత్నిస్తానన్నా ప్రతి ఒక్కటి, కానీ నాతో పాటు ప్రతి ఒక్కరికి బాధ్యత ఉందని కోరుకుంటున్నాను. నాకు కూడా ఇంతే అన్న పిండి ఉండేది. మీరు నాకే కాదు ప్రతి ఒక్కరికి కూడా బిల్లు ఇవ్వాలా, మీరు కూడా బిల్లు తీసుకోవాలా? ఆయన తీసుకోడా? ఆయన కూడా తీసుకుంటారు సార్ పాలకొండల కోసం. అదేవిధంగా ప్రభుత్వ తరపు నుంచి ఒక శాసనసభ్యురాలుగా ప్రభుత్వం నుంచి ఎలాంటి సహకారం కావాలో ఆ సహకారం కోసం కూడా యుద్ధం చేస్తాము. డెఫినెట్ గా దీనికి నిధులు తీసుకురావడం జరుగుతుంది. దీన్ని డెవలప్ చేసి కడపకు వచ్చిన వాళ్ళు ఎవరైనా కడపని విజిట్ చేసి దేవుని కడపకు వచ్చినప్పుడు దేవుని కడపే కాదు పాలకొండలు కూడా ఉంది, వాటర్ గండి కూడా ఉంది అని ప్రతి ఒక్క టెంపుల్ కు వెళ్లే విధంగా అభివృద్ధి చేసి ప్రతి ఒక్కరిని బయట ప్రాంతాల నుంచి దూర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళకి డెఫినెట్ గా దీన్ని ఒక ప్రత్యేకమైన దేవస్థానంగా తీర్చిదిద్ది దీని భక్తుల సౌకర్యార్థం పనిచేయడం జరుగుతుంది. చెప్పినాను కమిటీ సభ్యులకు పైన, మీరు ప్రతి ఒక్క రోజు ఒకరు రొటేషన్ సిస్టంలో ప్రతి ఒక్క రోజు టెంపుల్ కి రావాలా. చాలా కష్టం. ఈ రోజు నా ఆనందం అంతా ఆవిరైతుంది.